Hello everyone. So ఆడవాళ్ళు ఎవరికైనా సరే మ్యాచింగ్ వేసుకోవాలంటే చాలామందికి ఇంట్రెస్ట్. నాకు తెలిసి 90, 80, 90% ఆడవాళ్ళకి చాలా ఇంట్రెస్ట్. నాకైతే మాత్రం చాలా ఇష్టం అండి మ్యాచింగ్ వేసుకోవడం అంటే. సో అలాగే ఈరోజు ఏ సారీకి ఎలా వేసుకోవచ్చు అనేది, యాక్చువల్గా ఈ బ్యాంగిల్స్ నేను ప్రిపేర్ చేసిన, ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది అన్నీ కూడా వీడియోస్ షార్ట్స్లో కూడా ఉన్నాయి, లాంగ్ వీడియోస్లో కూడా ఉన్నాయి. యాక్చువల్గా నేను ఇది వేరే పర్పస్ కోసం చేసిన బ్యాంగిల్స్ అయితే, అంటే సేల్ చేసి అవి చారిటీకి ఇవ్వాలనేసి. సో నేను మామూలు మ్యాచింగ్ చూపించడం కోసం చూపిస్తాను అనమాట. ఫస్ట్ ఇది పెయింటింగ్ శారీ అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ చూపించాను కదా, అది పెయింటింగ్ శారీ అనమాట. దానిలో ఉన్న కలర్స్ బ్యాంగిల్స్. ఇది ఉప్పాడ పట్టు అండి. So dark pink border and also పళ్ళు మనకి రాయల్ బ్లూ శారీ అనమాట. ఆ మ్యాచింగ్ అయితే సూపర్బ్ ఆ శారీ కట్టుకున్నప్పుడు. సో అలా నెక్స్ట్ శారీకి వస్తే ఇది పేపర్ టిష్యూ అంటారు కదండి, సో అది శారీ అనమాట. Same royal blue and sky blue combinations కదా. సో రాయల్ బ్లూ బ్యాంగిల్స్ అంటే ఈచ్ కలర్ 4 బ్యాంగిల్స్ చేశాను అనమాట నేను. ఇది స్కై బ్లూ. సో యాక్చువల్గా ఈ బ్యాంగిల్స్ అన్నీ ఒకరికే చేశాను, ఒకరు వేరే ఒకరే అడిగారు, అంటే వేరే వేరే వాళ్ళకి కాదు, ఒకరికే అనమాట. అన్నీ వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ కోసం అడిగారు అనమాట. సో ఇది ఒక సారీ అనేది పట్టు sari, red and orange combination sari అనమాట ఇది. సో చూసారు కదా, ఆ 2 కలర్స్ వేస్తే సూపర్ అనమాట. సో నెక్స్ట్ సారీకి వద్దాం. ఈ సారీ అంతా రెడ్ అండి, ఓన్లీ బార్డర్ అండ్ పళ్ళు మాత్రమే ఆరెంజ్. సో ఇది పట్టు ఇమిటేషన్, ప్యూర్ పట్టు కాదు, ఇమిటేషన్ అనమాట. సో ఇది పింక్ అండ్ బ్లూ. సో ఈ pink bangles and also blue bangles, super combination కదండి ఇది. దీనికి బ్లౌజ్ ఏంటంటే పింక్ ఇచ్చాడు, బట్ నేను కంప్లీట్ పింక్ కాకుండా కొంచెం బ్లూ కూడా హ్యాండ్స్కి మిక్స్ అండ్ మ్యాచ్ చేశాను అనమాట. సో ఇది క్లాత్ అయితే కరెక్ట్గా నాకు ఐడియా లేదు, కానీ చాలా అంటే చాలా మెత్తగా ఉంటుంది సారీ అయితే మాత్రం. సో ఇది ఏంటంటే dark pink or normal pink వేసుకోవచ్చు, ఎల్లో ఉంటే ఎల్లో కూడా వేసుకోవచ్చు. యాక్చువల్గా నా దగ్గర ఎల్లో కలర్ లేదు, అందుకే నేను పెట్టలేదు. సో ఈ కలర్ అయితే కరెక్ట్గా సూట్ అయిందనమాట. సో నెక్స్ట్ సారీకి వద్దామండి. ఇది పట్టు సారీ. సో పట్టు sari yellow and pink combination అనమాట. సో ఈ పింక్ వేసుకోవచ్చు, లేదు అంటే ఎల్లో ఉంటే ఎల్లో వేసుకోవచ్చు. ఇది యాక్చువల్గా ఇది ఆరెంజ్ నేను వేసింది, ఎల్లో ఉంటే ఎల్లో కూడా వేసుకోవచ్చు. అంటే ఇది ఆరెంజ్ కూడా లైట్ మిక్సింగ్లో ఉంది చెప్పి నేను వేసాను. పింక్ is extraordinary అనమాట, పింక్ పర్ఫెక్ట్. సో నెక్స్ట్ సారీకి వద్దాం. ఇది కూడా పట్టు సారీ అండి. ఇది ఎల్లో అండ్ గ్రీన్, గంధం కలర్ అంటారు కదా అది, పసుపు అంటే డైరెక్ట్ పసుపు కాదు. సో ఇది ఆరెంజ్ అంటే కొంచెం దగ్గరకు ఉంటే అది వేసుకోవచ్చు, లేదు ఓన్లీ గ్రీన్ కూడా వేసుకోవచ్చు. ఓన్లీ గ్రీన్ అయితే చాలా బాగుండొచ్చేమో అనుకుంటున్నాను నేను.
సో అందుకని ఓన్లీ గ్రీన్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. యాక్చువల్గా ఆ కలర్ అంతా ఎక్స్ట్రా అంటే పర్ఫెక్ట్ కాదు, కొంచెం డిఫరెంట్ అనమాట. ఇది వేరే హాఫ్ పట్టు సారీ. ఒకప్పుడు ఎంబ్రాయిడరీ వర్క్ చేసింది, నేను చేసిందే. అప్పుడు చాలామంది చేసుకునేవాళ్ళం. మరి ఇప్పుడు చేస్తున్నారో లేదో నాకు తెలియదు కానీ హ్యాండ్ వర్క్ అనమాట. సో దానికి ఆ రెండు కాంబినేషన్, ఫ్లవర్స్ ఏమో మెరూను అండ్ మెరూన్ అంటే రెడ్, డార్క్ రెడ్, అండ్ ఆ లీవ్స్లా ఉంది కదా అది గ్రీన్. సో ఆ రెండు కాంబినేషన్. సో నెక్స్ట్ సారీ అండి, ఇది పట్టు, బట్ ప్యూర్ పట్టు అయితే కాదు, ఇమిటేషన్ పట్టు. సో దీనికి బ్యాంగిల్స్ డార్క్ పింక్, సో ఆ కలర్ ఉంది కాబట్టి ఎగ్జాక్ట్ కలర్ అనమాట అది. అండ్ గ్రీన్ చెక్స్ ఉన్నాయి కాబట్టి గ్రీన్. అలాగే లైట్ పింక్ కూడా చూసారు కదా అక్కడక్కడ కనిపిస్తుంది. సో అది అందుకే మూడు కాంబినేషన్, అది మన ఇష్టం, మనం ఎలాగైనా పేరప్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే బ్లూ కూడా కనిపిస్తుంది కాబట్టి బ్లూ కూడా నేను వేసాను అనమాట. అన్నీ సింగిల్ సింగిల్ లేదా డబుల్ డబుల్ కూడా వేసుకోవచ్చు మనం, మధ్యలో సన్నగా ఉండే గాజులు వేసుకొని. సో ఇది కూడా నేను వర్క్ చేసిన సారీ అండి, చాలా ఇయర్స్ అయిపోయింది, ఒక 15 ఇయర్స్ అయ్యి ఉంటుందేమో చేసి. సో దీనికి ఏంటంటే పర్పుల్ బార్డర్, నేను పైపింగ్ కూడా నేను వేసాను. సో దానికి రెడ్ కొందరు వర్క్ ఇచ్చాను కాబట్టి సో రెడ్ బ్యాంగిల్స్ వేసాను. అలాగే గ్రీన్ చిప్స్ అనమాట, ప్యారెట్ గ్రీన్ చిప్స్. సో అలా ఆ మూడు కాంబినేషన్లో ఏదైనా మనం వేసుకోవచ్చు, అంటే మూడు ఉన్నాయి కాబట్టి. అప్పుడు చాలా ఓపికగా చేసేదాన్ని వర్క్స్ అయితే, ఇప్పుడైతే వర్క్స్ చేయలేకపోతున్నాను కానీ చాలా ఓపిక చేసేదాన్ని. సో ఇది ఏంటంటే అండి పింక్ అండ్ మనకి మస్టర్డ్ ఎల్లో అలా అనిపిస్తుంది కదా, సో అలాంటిది, లేదా ఆరెంజ్ లైట్గా చూసారా, డార్క్ పింక్ అండ్ దీనికి పర్ఫెక్ట్ ఎల్లో అయితే బాగుండొచ్చు బ్యాంగిల్స్. ఇది కూడా ఓకే, బట్ ఓన్లీ పింక్ వేసుకున్న ప్రాబ్లం అయితే ఏం లేదు. సో దీనికి బ్లౌజ్ ఏంటంటే పింకే, ప్లెయిన్ పింక్ అనమాట, ఆ బార్డర్ వస్తుంది అంతే హ్యాండ్స్కి. ఇది నారాయణపేట సారీస్ అంటారు కదండి, అది సారీ అయితే అది. So green and red border. So ఈ రెండు కాంబినేషన్స్, ఇంక ఇది ఎవర్ గ్రీన్ కదా ఈ కాంబినేషను, ఎలానే వేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ సారీకి వద్దాం. ఇది నేను చేసిందండి సారీ, హాఫ్ ప్రింటెడ్ ఉంటుంది, హాఫ్ ఏమో ప్లెయిన్ ఉంటుంది. ప్లెయిన్ మీద మళ్ళీ పెయింటింగ్ వేసాను, దానికి మళ్ళీ బార్డర్ వేసాను, బార్డర్కి మళ్ళీ చిప్స్ వేసాను అనమాట. సో చాలా హెవీ వర్క్ అనమాట. ఇది కూడా చేసి ఒక 10 ఇయర్స్ అయ్యి ఉంటుంది. సో దానికి కాంబినేషన్ ఆ బ్యాంగిల్స్. సో ఒక్కసారి బ్యాంగిల్స్ మనం తయారు చేసుకుని పెట్టుకుంటే అన్ని కలర్స్ మ్యాక్సిమం అన్నిటికీ సెట్ అయిపోతాయి అనమాట. సో ఇది నార్మల్ సింథటిక్, నేను నార్మల్గా వర్క్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటాను normal synthetic sari. So green, elephants green ఉన్నాయి కాబట్టి only green. So next సారీకి వద్దాం.
సో ఇది నాకు చాలా ఫేవరెట్ సారీ అండి. డబుల్ కలర్ అనమాట, అంటే లైట్ బ్లూ నుంచి డార్క్ బ్లూకి వెళ్తుంది. సో దీనికి రాయల్ బ్లూ అండ్ గ్రీన్, అక్కడక్కడ గ్రీన్ కూడా మిక్స్ అంటే మనకు దూరం నుంచి షేడ్ కనిపిస్తుంది అనమాట. 2-3 షేడ్స్ ఉంటాయి దీనిలో. సో గ్రీన్ కూడా వేసుకోవచ్చు, లేదు బ్లూ అంటే బ్లౌజ్ బట్టి, మనం బ్లౌజ్ బట్టి ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. నేను మిర్రర్స్ పేస్ట్ చేశాను అన్నమాట దాని మీద. ఇది రెడ్ అండ్ ఆరెంజ్ సారీ అండి. ఈ ప్రతి సారీకి ఏ సారీ ఏది కొన్నా సరే నేను నా చేతితో కొద్దిగానే దానికి ఏదైనా వర్క్ చేస్తాను, అంటించడమనో కుందన్సనో ఇదనో అదని. దీనికి కూడా వైట్ బీడ్స్ అంటించిన తర్వాత చూపిస్తాను నేను. ప్రస్తుతం అయితే బ్యాంగిల్సే చూపిస్తాను. సో ఈ రెండు కాంబినేషన్ అనమాట మనకు, ఆరెంజ్ అండ్ రెడ్, ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. ఇది పట్టులో ఫ్యాన్సీ, బట్ రియల్ కాదు, ఇమిటేషన్ ఇది కూడా. సో దీనిలో అయితే చాలా కాంబినేషన్స్ ఉన్నాయి. పింక్ ఉంది అండ్ బ్లూ ఉంది, light pink and parrot green. So చాలా అయితే కాంబినేషన్స్ ఉన్నాయి. నేను అందుకే 2-2 వేసాను అనమాట. అంటే అలా మిక్సింగ్ మన ఇష్టం, మనం ఎలాగైనా పేరప్ చేసి వేసుకోవచ్చు, లేదు ఒకే కలర్ వేసుకోవచ్చు, ఇంకా అది మన ఇష్టం, మన టేస్ట్. సో ఇది పర్పుల్ అండ్ సెకండ్ ఇంకో కలర్ ఉంది కదా, లైట్ కలర్ అనమాట. ఇది నేను చేసిందండి, అది ప్లెయిన్, ఇది ఏమో బెనారస్. రెండు తీసి పీసులు, అన్ని పీసులు తీసి మళ్ళీ బార్డర్స్ వేసి అన్నీ నేను కుందన్ వర్క్ చేసి అన్నీ చేశాను నేను. సో పర్పుల్ బ్యాంగిల్స్ అనమాట దీనికి. సో ఆ సెకండ్ కలర్ నేను చేయలేదు, చేయాలి ఇంకా. సో దీనికి only purple bangles. So next సారీకి వస్తే ఇది కూడా నాకు ఫేవరెట్ కలర్ అండి. సో దీనికి కూడా 3 కాంబినేషన్స్ ఉంటాయి, రెడ్ అండ్ పింక్ అండ్ ఆ బ్లూ అనమాట. సో దీనికి 3 కలర్స్ కూడా మనం వేసుకోవచ్చు బ్యాంగిల్స్. నేను మిర్రర్స్ అయితే దాని మీద పేస్ట్ చేశానండి. నేను మళ్ళీ శారీస్ చూపించేటప్పుడు చూపిస్తాను, శారీస్ సపరేట్గా చూపిస్తాను, ఆ రోజు చూపిస్తాను నేను శారీ ఎలా చేశాను ఏంటి అనేది. సో ఇది ఓన్లీ బ్యాంగిల్స్ కోసం మాత్రమే, అందుకని బ్యాంగిల్స్ మాత్రమే చూపిస్తాను. నాకు చాలా ఇష్టం. దీని బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ వస్తాయి కదా, అలాంటివి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా అండి మిక్సింగ్ కలర్స్ లాగా, ఒకటే కలర్ ఉండదు అన్నమాట, అన్ని మిక్సింగ్లో అయినట్టు ఉంటుంది. సో దీనికి కూడా same orange and green and red కూడా వేసుకోవచ్చు కావాలంటే, red or pink. So next శారీకి వద్దాం. ఇది గ్రీన్ అండి. ఇది కూడా నేను చేసిన శారీయే. గ్రీన్ మామూలు ప్లెయిన్ శారీ అనమాట అది. దానికి నేను బార్డర్ రెడ్ బార్డర్ వేసి అటు ఇటు చిప్ వర్క్ చేసి మధ్యలో పెయింటింగ్ చిప్స్ అన్నీ అంటించి అలాగ నేను చేశాను అనమాట. చాలా టైం పట్టింది, కానీ ఇప్పుడు కాదు, ఒక 10 years back ఇవన్నీ. సో దానికి green and red combination, perfect combination ఇది, ఇంక చెప్పక్కర్లేదు దీనికోసం. నెక్స్ట్ శారీకి వద్దాం. సో ఇది వైట్ అనమాట, శారీ అంతా వైట్, ఇది బార్డర్ కింద వస్తుంది. సో దానికి గ్రీన్ వేసుకోవచ్చు, బ్లూ వేసుకోవచ్చు, వైట్ బ్యాంగిల్స్ కానీ ఉంటే వైట్ కూడా వేసుకోవచ్చు. నేను వైట్ అయితే ఇంకా చేయలేదు, చేస్తాను నెక్స్ట్. సో అవి కూడా అంటే ఇది వేరే వాళ్ళు కాబట్టి నేను వాళ్ళు చెప్పిన కాంబినేషన్స్ మాత్రమే చేశాను అనమాట.
సో ఇది ఓల్డ్ సారీయే, బట్ నాకు ఇష్టం అని చెప్పి నేను దాని మీద గ్లాస్ బీడ్స్ వర్క్ చేశాను అనమాట. ఇష్టం ఉంచుకున్నాను. సో దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ అయితే గ్రీన్, లేదా డార్క్ పింక్ అనమాట ఇది. అలాగే సేమ్ థర్డ్ కలర్ ఉంది కదా, థర్డ్ కలర్ కాంబినేషన్ అయితే అలా మన ఇష్టం ఎలాగైనా వేసుకోవచ్చు. సో నెక్స్ట్ సారీకి వస్తే అంటే ఇది blue and pink combination, very good combination ఇది. సో పింక్ చూసాక డార్క్ పింక్, లైట్ కాకుండా డార్క్. సేమ్ అదే పర్పుల్ ఆర్ బ్లూ వేసుకోవచ్చు, పర్పుల్ వేసుకోవచ్చు. అంటే అంత కాంబినేషన్ మిక్సింగ్లో ఉందన్నమాట అది. సో నెక్స్ట్ సారీకి వద్దాం. గ్రీన్ అండి ఇది. ఇది పట్టు సారీయే కానీ రియల్ పట్టు అయితే కాదు, ఇమిటేషను. సో దానికి డైరెక్ట్ గ్రీన్, ఇంకా దానికోసం పెద్దగా ఆలోచించక్కర్లేదు, డైరెక్ట్ గ్రీన్. దీనికి లక్ష్మీ కాసులు బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు. యాక్చువల్గా అవి కూడా ఉన్నాయి, బట్ నేను వీడియో చేసినప్పుడు మర్చిపోయాను అనమాట పెట్టడం. లక్ష్మీ కాసులు అయితే ఇంకా ఎక్స్ట్రాడినరీ. సో ఇది ఇంకొక సారీ అండి, parrot green and pink, good combination ఎప్పుడు కూడా ఇది. సేమ్ చూసారు కదా, border colour and also sari colour కావాలంటే సారీ కలర్, లేదా రెండు mix and match. So next సారీకి వద్దాం. ఒకసారి చేసుకుంటే చాలండి, ఇంకా అలా దేని మీద మనం వాడుకోవచ్చు చక్కగాను. సో ఇది బ్లూ అనమాట. ఇది ఫ్యాన్సీ సారీ, బ్లూ అండ్ బార్డర్ చూసారు కదా, ఇది gold and pink mixing. So దీనికి పింక్ వేసుకోవచ్చు, లేదు బ్లూ వేసుకోవచ్చు. బ్లూ అయితే ఇంకా ఎగ్జాక్ట్ కలర్, ప్రాబ్లమే లేదు అసలు బ్లూ వేసుకుంటే. సో నెక్స్ట్ సారీకి వద్దాం. ఇది రెడ్ స్ట్రైప్స్, అంటే మధ్యలో రెడ్ స్ట్రైప్స్ లాగా yellow and yellow or orange మిక్సింగ్లా ఉంది కదా అది. సో అదనమాట. దీనికి red bangles or second orange bangles అని వేసుకోవచ్చు. వైట్ వేసుకుంటే వైట్ కూడా వేసుకోవచ్చు, మన ప్రాబ్లం అయితే ఏముండదు, బ్లౌజ్కి మ్యాచ్ అవ్వాలంతే. సో ఇది ఒక సారీ అండి, ఆరెంజ్ బ్లాక్ బార్డరు. ఇదైతే నేనేం చేయలేదు సారీకి, సారీ అలా కొన్నదే. చూసారు కదా, ఎగ్జాక్ట్ కలర్ అనమాట. బ్లాక్ బ్యాంగిల్ కూడా సింగిల్ బ్యాంగిల్ ఉంది. Thank you అండి.